Welcome to MeeTV news. నేను ప్రసాద్. ఏదైతే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీలు బంద్కు పిలుపునిచ్చారో, నలభై రెండు శాతం మాకు కావాలి, మేమెంతో మాకంత ఓట్లేస్తే ఆ బీసీలు ఇంతకాలం ఓట్లేసే యంత్రాలుగానే చూస్తారు, ఈ రోజు మా వాటా మాకు కావాలన్నట్టుగా ఏదైతే బీసీలు తీసుకున్న ఈ నిర్ణయంతో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీ బంద్కు ఈ రోజు పిలుపునిచ్చారో పెద్ద మొత్తంలో కూడా గ్రామ స్థాయి నుంచి కూడా అసెంబ్లీ స్థాయి వరకు కూడా గ్రామ గ్రామాన కూడా పెద్ద ఎత్తున బీసీలు అంటే పార్టీలకు అతీతంగా ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ రోజు కల్వకుర్తి ఆర్టీసీ డిపో ముందు దాదాపుగా మార్నింగ్ ఉదయం మూడు గంటల నుంచి ఇప్పటి వరకు కూడా అక్కడనే ఒక్క బస్సు కూడా బయటికి రాకుండా ఒక చిరు వ్యాపారస్తులు కావచ్చు, ఏదైతే పాల పాల షాపులు కావచ్చు, మిగతా అన్ని ఏదైతే మనకు వ్యాపారస్తులు కూడా మొత్తం మీద షాపులు వాళ్ళని ఇలా బంద్ పిలుపునియడంతో ఒక్కరు కూడా ఇలా పూర్తిగా బీసీ బంద్కు వాళ్ళు కూడా మద్దతు తెలిపిన విషయం చూస్తున్నట్టున్నాము. ఈ రోజు పార్టీలకు అతీతంగా కూడా నాయకులు పెద్ద మొత్తంలో ఇక్కడ ఏదైతే ఆర్టీసీ డిపో ముందు కూడా భారీ ఎత్తున కూడా ఒక సభ ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే గురక జైపాల్ యాదవ్ గారు కూడా, అట్లాగే కాంగ్రెస్ వారు కావచ్చు, పార్టీలకు అతీతంగా కూడా ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఎత్తున కూడా ఈ రోజు కల్వకుర్తి మొత్తంలో ఒక ర్యాలీగా నిర్వహిస్తూ వాళ్ళు బీసీ నినాదంతో, బీసీ గొంతుకతో ఏదైతే బీసీ బంధుని పిలుపునిచ్చారో ప్రతి ఒక్కరికి తెలియపరిచేలా ఈ రోజు వాళ్ళు ఒక ర్యాలీగా తీసుకొచ్చారు. ఈ ర్యాలీ తర్వాత కూడా ఈ కార్యక్రమంలో ఇప్పుడు రాష్ట్ర మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, స్థానిక ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి పాల్గొని వీళ్ళు బీసీలకు మద్దతు తెలిపే ప్రయత్నంలో ఉన్నారు. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో నలభై రెండు శాతం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టి ఈ రోజు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా వాళ్ళు దాదాపుగా చాలా వరకు కూడా మేము నలభై రెండు శాతం తీసుకొస్తున్నట్టుగా గ్రామ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఒక బలమైన ఒక ఆ హామీ ఇవ్వడంతో కూడా స్థానికంగా నాయకులు కూడా సరే బీసీలకు పెద్ద ఎత్తున కూడా ఈ రోజు మనకు స్థానికంగా మనకు సీట్లు కేటాయించబోతున్నారు అన్న అందరూ ఆశాభావంతో ఎదురు చూస్తున్న సందర్భంలోని ఏదైతే రెడ్డికి సంబంధించిన రెడ్డి జాగృతి వర్గం కూడా కోర్టుకు వెళ్ళి స్టే చేయడము, వాళ్ళు దాన్ని మళ్ళీ ఆపడం, సుప్రీంకోర్టుకు వెళ్ళడం, మళ్ళీ తిరిగి హైకోర్టుకు పంపడం, ఇట్లా కాలయాపన జరుగుతూ వస్తుంది. రెడ్డి వర్గం బీసీ వర్గాన్ని అడ్డుకుంటుందని బీసీలు బలంగా వాళ్ళు ఎలా గొంతు వినిపించేలా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఆర్ కృష్ణయ్య గారు జాతీయ బీసీ కమిషన్ మెంబర్గా, ఇట్లాగే రాష్ట్ర సంక్షేమ సంఘం జాజుల శ్రీనివాస్ గౌడ్, వీళ్ళిద్దరు కూడా మొన్న చూస్తా ఉన్నాం, మొన్న వీళ్ళిద్దరు కూడా ఒకే వేదిక మీదకి వచ్చి మనం బీసీల వాటా ఎంతుందో బీసీలో కూడా వచ్చేలా మనం ప్రయత్నం చేయాలని గ్రామ స్థాయి నుంచి అసెంబ్లీ స్థాయి వరకు కూడా ప్రతి ఒక్కరిని కూడగట్టే ప్రయత్నంలోని మేమెంతో మాకంత వాటా, మేము దామాషా ప్రకారంగా మాకు కావాల్సిన వాటా మాకు ఇచ్చేది ఎవరు లేదు, మా మీరు అంటే మాకు ఇచ్చేది మీరేంటి అన్నట్టుగా బీసీలు కూడా ఇలా బలంగా వాళ్ళ గొంతు వినిపించేలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. దానికి తోడుగా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున కూడా బీసీలకు అన్ని మద్దతు తెలుపుతున్నాయి. చూడాలి మొత్తానికి ఈ రోజు సాయంకాలం వరకు ఇది బంద్ విజయవంతం అవుతుందని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ బీసీలకు మనవంతు కూడా వాళ్ళకు ఒక ఆశ అయితే నింపడానికి ప్రయత్నం చేయాలి.
తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కొరకు ఈరోజు ఊహించని విధంగా రాష్ట్ర వ్యాప్తంగా బంద్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ బంద్ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా మద్దతు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎంఆర్పిఎస్ కానీ, మాల మహానాడు కానీ, గిరిజన సంఘాలు కానీ, అదేవిధంగా ఇతర మరి సంఘాలు కానీ అన్నీ కూడా పెద్ద ఎత్తున మద్దతు ప్రకటించినాయి. ఊహించని విధంగా ఈ బంద్ కూడా సక్సెస్ అయింది. ఇప్పటికైనా మరి రాష్ట్ర ప్రభుత్వము పాలకపక్షం ఉన్నప్పటికీ కూడా ఈ బంద్లో పాల్గొనడం జరుగుతుంది. మరి కేంద్రంలో ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారు దీన్ని ప్రెస్టేజ్గా ఒక తీసుకొని వారికి సంబంధించిన మిత్రపక్షాలు కలుపుకొని ఇలా పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం మీద, బీజేపీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మరి అత్యవసరంగా పార్లమెంటు కూడా కాల్ఫార్ చేసి ఈ బిల్లును వెంటనే ప్రవేశపెట్టి బీసీల సంఖ్య ఎంత ఉందో తెలంగాణ రాష్ట్రం కలుపుకొని భారతదేశ వ్యాప్తంగా కూడా ఈరోజు స్థానిక సంస్థలే కాకుండా చట్టసభల్లో కూడా, అసెంబ్లీ పార్లమెంట్లో కూడా బీసీలకు సంఖ్యాపరంగా రిజర్వేషన్ తేవాల్సిన బాధ్యత ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ప్రధానమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం అనుకుంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మూడు రోజుల్లో వచ్చింది. పార్లమెంట్లో లోక్సభలో ప్రవేశపెట్టిర్రు, ఆమోదించిర్రు. నెక్స్ట్ డే రాజ్యసభలో ప్రవేశపెట్టిర్రు, ఆమోదించిర్రు. నెక్స్ట్ డే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు పంపించారు, అక్కడ రాజముద్ర వేయించారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కూడా మరి పది శాతము వెంటనే మరి పార్లమెంట్ ఆమోదించింది, రాష్ట్రపతి ఆమోదించింది. అది ఈరోజు కొనసాగుతున్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మేమందరం కూడా ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయాలకు అతీతంగా రాజకీయ పార్టీలు కానీ, కుల సంఘాలు కానీ, అదేవిధంగా బీసీ సంఘాలు కానీ, గిరిజన సంఘాలు కానీ, దళిత సంఘాలు కానీ, అన్నీ కూడా ఇలా మైనార్టీ సంఘాలు కానీ అందరూ కూడా మద్దతు తెలియజేస్తున్నారు. ఇప్పటికైనా మరి ఆలస్యమైనప్పటికీ కూడా చట్ట భద్రత కల్పించవలసిన అవసరం ఉంది, రాజ్యాంగ భద్రత కల్పించవలసిన అవసరం ఉంది, పార్లమెంట్లో బిల్లు పెట్టించవలసిన అవసరం ఉంది. బీసీలకు ఈరోజు పది పదిహేడు పదిహేను శాతము ఎస్సీలకు రిజర్వేషన్ ఉంది, ఆరు శాతం ఎస్టీలకు ఉంది. మేము ఇంకా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలా ఎస్సీల పాపులేషన్ పద్దెనిమిది శాతం పెరిగింది, వారికి పద్దెనిమిది శాతం ఇవ్వాలి. ఎస్టీలు ఆరు శాతం నుంచి పది శాతం పెరిగారు, వారికి పది శాతం ఇవ్వాలి. మరి ఈడబ్ల్యూఎస్కు పది శాతం ఇచ్చారు. ఇలా అరవై తొమ్మిది శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించవలసిన బాధ్యత ఉంది. స్థానిక సంస్థలు వెంటనే చేయాలి, చట్టసభలో కూడా వేయాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మరి పార్లమెంట్లో మహిళల కొరకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ మరి ఆ చట్టం తీసుకురావడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరులో దానికి చట్ట భద్రత కలుగుతుంది, మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ వస్తుంది. ప్రధానమంత్రి గారు దయచేసి మరి మహిళలకు వచ్చే రిజర్వేషన్ కూడా ఓబీసీ అనే ఎక్కడ లేదు, మహిళలని ఉంది. కాబట్టి ఆ రిజర్వేషన్లు కూడా ఏకపక్షంగా వెళ్ళేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి మా డిమాండ్ అంతా ఈరోజు స్థానిక సంస్థ గ్రామ స్థాయి నుంచి ఇలా అసెంబ్లీ పార్లమెంట్ స్థాయి వరకు ఈరోజు అరవై ఒక్క శా అరవై తొమ్మిది శాతం అందరి కలిసి రిజర్వేషన్ ఇవ్వవలసిన బాధ్యత ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ కల్వకుర్తిలో ఈరోజు బ్రహ్మాండంగా ఈ బంద్ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి నేను అన్ని సంఘాలకు, ఇలా బీసీ సంఘాల నాయకులు ఏదైతే జేఏసీ ఏర్పడ్డదో వారందరూ కూడా చొరవ తీసుకొని ఈ కార్యక్రమానికి అందరికి సమాచారం ఇచ్చి ఈ కార్యక్రమాన్ని, బంద్ కార్యక్రమాన్ని పూర్తిగా విజయవంతం చేసేందుకు మళ్ళొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై బీసీ.